అల్లజీ యఊదు ఫీ హిబతిహి కల్ కల్బి యర్జిఉ ఫీ ఖైహి. ఎవరైతే బహుమతి ఇచ్చిన తర్వాత దానిని తిరిగి తీసుకోవాలనుకుంటున్నారో ఒక కుక్క వాంతి చేసుకొని మళ్ళీ అదే తింటుందో దానితో సమానము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అలాగే సదకా, సదకా అనేది ఒక వ్యక్తి ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి తీసుకోవటం కూడా ఒక కుక్క వాంతి చేసుకొని మళ్ళీ అదే తినటం ఎంత అసహ్యంగా కనిపిస్తుందో, సదకా ఇచ్చేశారు, బహుమతి ఇచ్చేశారు, ఆ తర్వాత దాన్ని తిరిగి తీసుకోవాలి అని ఆశపడటం కూడా అలాంటిదే అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తెలియచేశారు. ఇప్పుడు మనం బహుమతులు ఇచ్చాక వెనక్కి తీసుకోవచ్చా, తీసుకోకూడదా? అస్సలు తీసుకోకూడదు. ఏదైనా సదకాగా ఇచ్చాము, దాన ధర్మాలు చేసేసాము, ఆ వస్తువుని మనం వెనక్కి తీసుకోవచ్చా, తీసుకోకూడదా? తీసుకోవటానికి ఇస్లాం ధర్మంలో అనుమతి అనేది లేనే లేదు. అయితే మనము ప్రతి చిన్న విషయంలో కూడా ఇది షిర్కేమో, ఇది బిదాతేమో అని చూసేవాళ్ళము. ఎందుకంటే ఇస్లాం ధర్మము అల్లాహ్ విధానంలో ఉండాలి, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి బోధనలో ఉండాలి. ఇందులో ఏ హద్దు అయితే షిర్క్ అని చూపించటం జరుగుందో ఆ హద్దు ఎప్పుడన్నా పొరపాటున తెలియకుండా అటు వెళ్తున్నామేమో అన్న భయం మన దగ్గర ఉండాల్సిందే. అయితే మనం ఏది చేయాలి, ఏది చేయకూడదు, మొత్తం కూడా ప్రవక్త గారి అనుమతే, ఇదే చివరి మాట. అయితే chadivimpulu అన్న సంగతి వచ్చేటప్పటికి chadivimpulu ఇస్లాం యొక్క సాంప్రదాయమా? కాదు. పోనీ chadivimpulu మంచి ఉద్దేశంతో చేస్తున్నాము అని ఒక సమాజం వాళ్ళు వచ్చి చెప్పారు, ఇది మా సాంప్రదాయము, మాలో ఉన్నటువంటి పేదవాళ్ళని సహాయం చేయటం కోసము, ఆదుకోవటం కోసము మేము తయారు చేసుకున్నాము, ఎంతో ఉన్నతమైందన్నారు. అల్హమ్దులిల్లాహ్, నిజంగా మంచిది. నలుగురు కలిసి ఒకరిని సహాయంగా ఆదుకుంటున్నారు, సహాయం చేస్తున్నారంటే ఉత్తమమైనటువంటి విషయం అది. మరి అయితే ఈ చదివింపులు అన్న విషయము ముస్లింల దగ్గర కూడా వచ్చింది. మరి మన పెళ్లిళ్లకు గాని శుభకార్యాలకు గాని ఇలా ఏదన్నా అవకాశం ఉందా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందే ఎన్నో పెళ్లిళ్ళు జరిగాయి. ప్రవక్త గారు ఈ చందాలు వేపించి ఎవరన్నా పెళ్లి చేపించారా అంటే ఎవరికి అలా చేపించలేదు. మీ దగ్గర స్తోమత ఉంటే, మీకు అర్హత ఉంటే పెళ్లి చేసుకోండి, అన్నాలు పెట్టండి. చందాలు వేసుకొని మీ పెళ్లి చేసుకొని అన్నాలు పెట్టాలి, ఇది ప్రవక్త గారి సాంప్రదాయం అయితే కానే కాదు. మసీదు లోపల ఉండంగానే ఒక స్త్రీ వచ్చి ప్రవక్త గారు నేను మిమ్మల్ని వివాహం చేసుకోవాలనుకుంటున్నానన్నప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒప్పుకోలేదు. ఒక సహాబీ లెగిచి నేను చేసుకుంటానన్నప్పుడు మెహర్ ఏమిస్తారని అడిగారు. ఇస్లాంలో మగవాళ్ళు మెహర్ చెల్లించాలి, ఇది ఇస్లాం యొక్క సూత్రము. ఎన్నో ప్రాంతాల్లో పాపం తెలియక ఒకప్పటి నుంచి మెహర్ అంటే తెలీదు, ఐదు వందలు, వెయ్యి రూపాయలు, పదిహేను వందలు ఇలా ఇచ్చుకుంటూ పోతున్నారు. మెహర్ ఒక స్త్రీ ఎంతైతే కోరుకుంటుందో అంత చెల్లించాలి. ఆమె చెప్పినంత చెల్లించేంత వరకు వివాహమే కాలేదు. ఇది ఇస్లాం యొక్క సూత్రము. మరి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఆ నుంచున్నటువంటి సహాబీతో అన్నారు, మీ దగ్గర మెహర్గా ఇవ్వటానికి ఏముంది అని అడిగారు. ఓ ప్రవక్త, ఏమీ లేదు, ఏమీ లేదని చెప్పిన తర్వాత కనీసము ఒక పిచ్చి ఉంగరం అన్న వెతకండి అంటే అది కూడా లేదు ప్రవక్త అని అన్నారు. పెద్ద పెద్ద సహాబాలు అక్కడే ఉన్నారు కదా, ధనవంతులున్న సహాబాలు కూడా ఉన్నారు కదా, అందరూ చందాలు వేసుకుని ఆయనకి మెహర్ చెల్లించే డబ్బులు ఇవ్వచ్చు కదా, కానీ ఇవ్వలేదు. ఎందుకంటే ఇది ఇలా పెళ్లి చేయటం సాంప్రదాయం కాదు. మీ దగ్గర స్తోమత రావాలి, అర్హత రావాలి, పెళ్లి చేసుకోవాలి. ఇలా అందరి దగ్గర చందాలు వేసుకుని పెళ్లి చేసుకోకూడదు. సాధారణ జీవితము, ఎవరో ఎక్కడి నుంచి ఆదుకోండి అని ముందుకొచ్చారంటే ఆదుకోవాలి, ఒక బాధ్యత అనుకోవాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మసీదు లోపలే ఉన్నప్పుడు ఎక్కడి నుంచో కొంతమంది జనాలు వస్తారు. వాళ్ళ వేషధారణ చూస్తుంటే ఉంది లేదు అన్నట్టు వస్త్రాలు. ఆ వస్త్రాలను చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి జాలేసింది. ఇది చూసినటువంటి సహాబాలు ఒక్కొక్కళ్ళు ఇంటికి వెళ్ళారు, వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి బట్టలు తీసుకొచ్చి ఈయన ముందు పెట్టారు. ఈయన్ను చూసి ఇంకొక సహాబీ ఆయన కూడా ఇంటికి వెళ్ళారు, ఆయన కూడా తన దగ్గరున్న వస్త్రాలు తీసుకొచ్చి ఈయన ముందు పెట్టారు. ఆయన్ను చూసిన సహాబాలు ఇంకొంతమంది ఇళ్లలోకి వెళ్ళారు, వాళ్ళ దగ్గర ఉన్నవి తీసుకొచ్చి వీళ్ళ ముందు పెట్టుకుంటూ పోయారు. చివరి ఆఖరి ఒక గుట్టలా తయారైంది అని హదీసులో వస్తుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు, సంతోషించారు. మన్ సన్న ఫిల్ ఇస్లామి సున్నతన్ హసనతన్ ఫఉమిల బిహా బఅదహు కుతిబ లహు మిస్లు అజ్రి మిన్ మన్ అమిల బిహా. ఎవరైతే ఒక మంచి పని ప్రారంభిస్తారో దాన్ని చూసి ఇంకొకళ్ళు అలవాటు చేసుకుంటారో, ఎవరెవరైతే అలా చేసుకుంటూ పోతున్నారో వాళ్ళకి ఎంతైతే పుణ్యం వచ్చిందో ప్రారంభించిన వ్యక్తికి కూడా అంతే పుణ్యం వస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మంచి పని చేసిన వాళ్ళకి ఏ పుణ్యము తగ్గదు. ఎవరైతే ప్రారంభించారో, మొట్టమొదటిగా చేశారో వాళ్ళకి ఇంకా పుణ్యాలు రాయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మేము ఆదుకున్నాము, నన్ను చూసి ఇంకొకళ్ళు ఇంకొక పది ఇచ్చారు, ఇప్పుడు వాళ్ళకి ఎంతైతే పుణ్యం ఇస్తున్నాడో నాకు అంతకంటే ఈ రెట్టింపు పుణ్యం అల్లాహ్ సుబ్హానహు వతఆలా ప్రసాదిస్తాడు. ఎందుకంటే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు కాబట్టి. అందరూ కలిసి ఇంకొక వ్యక్తిని ఆదుకోవటం, సహాయం చేయటము ఉన్నతమైనటువంటి విషయము. కానీ ఇదే గనక పెళ్లి సందర్భం వచ్చేటప్పటికి సహాబాలు అలా చేయలేదు. ఒక మనిషి మరణించాడు, అతని కఫన్ దఫన్ కోసం ఏర్పాటు చేద్దామంటే మిగతా సహాబాలందరూ పోగవ్వలేదు. ఎందుకు పోగవ్వలేదు? ఇది ప్రవక్త గారి సాంప్రదాయం కాదు. ఒక వ్యక్తి తన దగ్గరున్న ఆస్తితో పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. నా దగ్గర ఏదైతే ఉందో దానిలో నాకు ఖననం జరగాలి, దాని నుంచి నా అప్పులు తీర్చాలని కోరుకుంటాడు. ఇది అతనికి గర్వము, గౌరవము. లేదు అందరు చందాలు వేసుకొని నా అప్పులు తీర్చండి అంటే అసహ్యంగా ఉంటుంది. ఎవరు ఇలా అనుకోరు. నా చేయి చాచాలి అను ఏ సహాబి అనుకోలేదు. మనం కూడా అలా అనుకోకూడదు. చదివింపులు అనేది ఆ స్థానంలో దాని బదులు ఒక గిఫ్ట్ ఇద్దాము. చదివింపుల కింద ఐదు వందలు ఖర్చు అవుతున్నాయి, గిఫ్ట్ కొంటే వంద రూపాయల్లో పోతుంది. ఇప్పుడు నాసిరకంగా ఆలోచించాము, కానీ ఒక బిదాత్ నుంచి దూరంగా వచ్చేసాము. ఐదు వందలు ఇస్తే ఎక్కువ, వంద రూపాయలు నాసిరకము అయినప్పటికీ కూడా ఒక మంచి పని ఏంటి? బిదాత్కి దూరంగా ఉండటము. కాబట్టి బహుమతి ఇద్దాము. లేదు ధనం ఉంది, మాకు కూడా ఒక గౌరవం ఉందంటే వెయ్యి రూపాయలు పెట్టి బహుమతి ఇద్దాము. ఇలా చదివింపులన్న విషయము బిదాత్కి అటో ఇటో కనిపిస్తుంది. ఇంకొన్నిసార్లు ఆ బిదాత్ దాటేసి షిరిక్ కూడా జరిపోతుంది. ఏమైంది? అవి వస్తే వంద రూపాయలు ఐదు వందలో కాదు, నూట ఒక్క రూపాయి, ఐదు వందల ఒక్క రూపాయి, వెయ్యి ఒక్క రూపాయి లేదా నూట పదహారు రూపాయలు, ఐదు వందల పదహారు రూపాయలు ఇలా ఇవ్వాలన్న ఆశ ముస్లింలలో కూడా వచ్చింది. ఆహా, ఇలా ఉందా మీ సంగతి? అయితే ఇది షిర్క్, ఇది కుఫుర్. ఎందుకు వాళ్ళు ఎందుకు ఇచ్చారో వాళ్ళని అడగాలి. వాళ్ళు ఏమంటున్నారు, వంద రూపాయలు అయితే రెండు సగాలు చేయొచ్చు, యాభై యాభై విడాకులు అయ్యే అవకాశం ఉంది. నూట ఒక్క రూపాయి అయితే సగాలు చేయటానికి లేదు, వీళ్ళ విడాకులు కూడా కావు. ఈ విధంగా ఒక నమ్మకం వాళ్ళ దగ్గర ఉంది. ఇది ముస్లింగా నమ్మటం షిర్క్, ముస్లింగా ఇది నమ్మటం కుఫుర్. ఇది చేస్తే మంచి జరుగుతుంది, అది చేస్తే చెడు జరుగుతుంది. ప్రవక్త గారు చెప్తే అది కరెక్ట్, ప్రవక్త గారు చెప్పలేదా మనం అనుకోవటానికి లేదు. అలీ రజిల్లాహు తాలా గారు అంటున్నారు, ధర్మం విషయంలో మీరు ఆలోచించి ఏమీ చేయాల్సిన అవసరం లేదు. ప్రవక్త గారు ఇంత దాకా చెప్తే అంతవరకు ఆచరించండి చాలు. మనం వుజూ చేసేటప్పుడు బూట్ల మీద మసా చేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. బూట్ల మీద మసా చేయమన్నారు. మట్టి బూట్ల కింద అంటుకుంటుంది, దుమ్ము ధూళి బూట్ల కింద అంటుకుంటుంది. ఇదేంది పైన మసా చేయాలి కింద కదా అంటే మన బుర్రకి ఇక్కడ అవకాశం లేదు. ఆచారాలు, సిద్ధాంతాలు, పరంపరలు ఇవన్నీ కూడా ప్రవక్త గారి ఆమోదంతోనే జరుగుతాయి. కాబట్టి బూట్ల మీద అన్నారు, అక్కడే శుభ్రం చేయాలి. అలాగే ఏదన్నా పెళ్లి అంటే గనక ఇస్తే మంచి బహుమతి ఇవ్వండి, వెయ్యి రూపాయలు కాకపోతే పదివేలు పెట్టి బహుమతి ఇవ్వండి. అలా కాకుండా నూట ఒక్క రూపాయి అని చదివింపుల కింద రాసినట్లయితే ఇది షిరిక్కి దగ్గర చేస్తుంది. అలాగే ప్రస్తుతం సమాజంలో ఏముంది, మేము ఇంత ఇస్తాము, తర్వాత వాళ్ళు కూడా అంత ఇవ్వాలన్న ఆశ. ఈ ఆశ ఎలాంటిది? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఒక కుక్క వాంతి చేసుకొని మళ్ళీ అదే వాంతిని ఎలాగైతే తింటుందో మనం బహుమతి ఇచ్చి మళ్ళీ దాన్ని తిరిగి పొందాలని ఆశించటం కూడా అలాంటి నీచమైనది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి ఈ చదివింపులు అన్న విషయం ఏదైతే ఉందో ముస్లింలలో మనలో మనం ఇంత ఇచ్చాము తర్వాత వాళ్ళు అంత ఇవ్వాలి అన్న రెండు కూడా తప్పే. ఒకటి మన తరపు నుంచి బిదాత్ అయితే, రెండోది మన తరపు నుంచి ఘోరమైనటువంటి పాపము. ఈ రెండు మన దగ్గర ఉండకూడదన్న ప్రయత్నం ఒకటి మనం చేయాలి. దాని బదులు బహుమతి ఇస్తాము, ఆ బహుమతి గుర్తుపెట్టుకుంటారు. రాసింది నాలుగు రోజుల తర్వాత మర్చిపోతారేమో, అసలు మర్చిపోయినా పర్వాలేదు, మనం ఇంకొక బహుమతి ఇద్దాము, గుర్తు పెట్టుకుంటారు, అది కూడా మర్చిపోయినా పర్వాలేదు, ఇంకొక బహుమతి ఇద్దాము. కానీ ఆ బహుమతి తిరిగి తీసుకోవాలని ఆశపడటం ఎంతో తప్పు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.